కూడా అలర్ట్ చేయడం జరిగింది. అక్కడ కూడా కొన్ని అడ్వాన్స్గా మన ఇవాక్యుయేషన్ చేయడం జరుగుతుంది.
గత 4 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా కామారెడ్డి జిల్లా బీబీపేట పెద్ద చెరువు బుంగపడడంతో చెరువు కట్ట ప్రమాద స్థితికి చేరింది. ముందస్తు చర్యగా నస్కల్, రాంపూర్, నందగోకుల్ గ్రామాల ప్రజలను అధికారులు సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఎంపీడీఓ రాజిరెడ్డి మాట్లాడుతూ నస్కల్ హైస్కూల్లో నివాసం ఏర్పాటు చేసి ప్రజలకు ఉదయం టిఫిన్, మధ్యాహ్నం భోజనం అందిస్తున్నామన్నారు. చెరువు బుంగ పూడ్చే పనులు జరుగుతున్నాయని, చెరువు కట్ట తెగిపోతే అన్ని శాఖలు అలర్ట్ లో ఉంటాయని తెలిపారు. ఈ చర్యల్లో రెవెన్యూ, పోలీస్ సిబ్బంది, తహసీల్దార్ Srinivas, deputy Rameshri, RI Preethi, MPO Venkata Narasimha Reddy, గ్రామస్తులు పాల్గొన్నారు.
నిజాంపేట మండలంలో మనకు కామారెడ్డి జిల్లాలో బీబీపేట మండలం చెరువు కట్ట తెగే ప్రమాదం ఉన్నందున మనము నిన్న మధ్యాహ్నం నుండి నస్కల్, నందగోకుల్, రాంపూరు ముంపు గ్రామాలుగా వాళ్ళు అలర్ట్ చేయమని చెప్పారు. కాబట్టి మేము అందరం కలిసి MRO team, MPDO team, Panchayat సెక్రటరీలు, మన ఎస్డిఆర్ఎఫ్, పోలీస్ సిబ్బంది అందరూ కూడా, ఎస్ఐ గారు కూడా అందరూ కలిసి మేము ఇక్కడ ఒక టీముగా ఏర్పడి అందరము నిన్న రాత్రి కూడా ఇక్కడ మనము ముంపు గ్రామాలు గల ఎస్సీ కాలనీ వాసులు అందరినీ కూడా హై స్కూల్కు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు చేర్చడం జరిగింది. అందులో భాగంగా రాంపూర్లో కూడా అక్కడ ముంపు గ్రామాలకు ఎవరైతే ఉన్నారో వారిని కూడా మేము నిన్న అందరం టీముగా వెళ్ళి వాళ్ళను సురక్షిత ప్రాంతాలకు చేర్చడం జరిగింది. ఇప్పుడు మన ప్రస్తుతం అయితే మన మండలంలో ఉన్న ఈ 3 గ్రామాలకు ఎలాంటి ముప్పు లేదు. మేము ఇప్పుడు కూడా బీబీపేట.